ఈరోజు చందానగర్ పోలీస్ స్టేషన్లో చందానగర్ పోలీస్ స్టాఫ్, అలాగే ఎస్ఓటి టీమ్స్, అలాగే సిసిఎస్ టీమ్స్ ఎవరైతే ఉన్నారో, మాకు మొన్న ఒక శనివారం మధ్యాహ్నం నాడు ఒక కంప్లైంట్ రావడం జరిగింది. ఒక లేడీ ఎవరైతే ఉన్నారో, ఎంఐజీలో ఉన్న రామాలయం నుంచి ఒక లేడీ, ముసలామె, 73 ఏళ్ళ ఆమె నడుచుకుంటా పోతూ ఉంటే ఒక స్నాచింగ్ జరిగిందని చెప్పేసి కంప్లైంట్ వచ్చింది. దాని మీద ఇమీడియట్గా మేము అక్కడ పోవడం జరిగింది. ఈ లోపల ఇంకో కంప్లైంట్ దాని మీద ఇంకొక లేడీ కూడా ఇమీడియట్గా ఒక 73 ఏళ్ళ ఆమె కూడా ఇంకొక లేడీ, ఆమె కూడా రామాలయం నుంచి వస్తూ ఉంటే ఆమె దగ్గర నుంచి కూడా ఒక గొలుసు లాక్కోవడం జరిగిందని కంప్లైంట్ ఇచ్చింది. అంటే ఒకటే రోజు ఒక 3 నిమిషాల గ్యాప్లో రెండు కంప్లైంట్లు రావడం జరిగింది. అంటే చైన్ స్నాచింగ్ కంప్లైంట్ రావడం జరిగింది. దాని మీద ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి మా టీమ్స్ అన్ని, మా పోలీస్ స్టేషన్ స్టాఫ్, అలాగే ఎస్ఓటి అంజిరెడ్డి గారు, మిగతా సిసిఎస్ సిబ్బంది, వాళ్ళ ఎస్ఐ గారు వీళ్ళంతా వచ్చి ఇమీడియట్గా దాని మీద వర్కౌట్ చేసి అక్యూజ్డ్ రాజేష్ అనే అతను ఉన్నాడు. ఇతను గోపీనగర్లో ఉంటాడు. ఇతను ప్రస్తుతం అన్ఎంప్లాయ్గా ఉన్నాడు. ఇతను ఏమి ఈ మధ్య అప్పులు ఎక్కువైనాయని చెప్పేసి అతను ఈ పని చేసినాడని తెలిసింది. అతను వర్కౌట్ చేసి అతను నిన్న పట్టుకోవడం జరిగింది. అంటే వితిన్ 24 అవర్స్ లోపల మనం స్నాచింగ్ చేసే ఇతన్ని మనం వర్కౌట్ చేసి కంబైన్డ్ ఎఫర్ట్స్ పెట్టి పట్టుకోవడం జరిగింది అనమాట. పట్టుకొని ఇంటాక్ట్ ఆ ప్రాపర్టీ ఏదైతే ఉందో ఆ గొలుసులు ఇమీడియట్గా దాన్ని ఇంటాక్ట్గా మనం రికవరీ చేయడం జరిగింది. అంటే అతను ఫస్ట్ టైం అఫెండ్, ఇంతకుముందు అఫెన్స్ చేయలేదు. అతనికి దాదాపు 20 లక్షల అప్పులు ఉన్నాయని తెలిసింది. అప్పులు చేసి ఇవన్నీ దాంట్లో దీనికి ఈ పద్ధతి ఎంచుకున్నాడు. కాబట్టి మీ ద్వారా మేము తెలియజెప్పేది ఏమంటే, ఈ లేడీస్ ఎవరైతే బయట మధ్యాహ్నం కూడా ఒంటరిగా వృద్ధులు తిరుగుతూ ఉంటారో వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా చర్యలు, అంటే బయట గుళ్ళకు పోయినా కానీ ఇంకెక్కడ పోయినా కానీ వాళ్ళతో పాటు పక్కన ఎవరైనా సహాయకంగా ఎవరైనా పెట్టుకుంటే బాగుంటుందని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
నా ఫోన్ ఒకటి. బ్రో, బ్రో, ఒక్క నిమిషం ఫోన్. ఏ ఒక్కసారి నీ ఫోన్ ఇవ్వ బ్రో. ఎర్రబాబు బ్రోనా?